హలో అండి, నమస్కారం. ఈరోజు నేను మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు ప్రాసెస్ అనేది అర్థం అవ్వదు. సో అందుకనేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేశాను ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. అంతేకాకుండా వారానికి సరిపడా పచ్చడి కావాలనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. అంతేకాకుండా ఎప్పుడైనా ఇంట్లో పని వర్క్ బర్డెన్ వల్ల కానీ ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా కూర చేయడానికి వీలు పడనప్పుడు ఇలా పచ్చడి ఇంట్లో ఉన్నట్లయితే వేసుకుని తినొచ్చు అనమాట. సో ముందుగా దానికోసం అయితే నేను 1/2 kg టమాటా అయితే తీసుకున్నాను. పండు టమాటాలు తీసుకోవాలి పచ్చడికి, ఈ పచ్చడికి. సో అంతేకాకుండా అవి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఇవి వితౌట్ ఆయిల్ మనము ఉడికించుకోవాలన్నమాట. అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికించుకొని అందులో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకొని చేస్తే పచ్చడి అనేది కాస్త ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో వాటర్ ఉంటే ఏంటంటే తొందరగా పాడైపోతుంది. సో ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మీకు ఘాటుకు లెవెల్ తగ్గట్టుగా మీరు కారం పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1/2 kg టమాటాకి అయితే 3-4 స్పూన్ల టీ స్పూన్లు ఉంటాయి కదా, సో ఆ స్పూన్లు అయితే యాడ్ చేశాను అనమాట. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, మిగిలింది ఏంటి తాలింపు అయితే చేసుకోవాలి. అంతేకాకుండా ఈ విధంగా పచ్చడి ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు పులిహోరలో కానీ టిఫిన్స్లో కానీ మామూలుగా రైస్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లోనే తొందరగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా పచ్చడి అయితే మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీని సైడ్ పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి, మనకు పచ్చడి కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది కాబట్టి ఆయిల్ పోసేసుకొని తాలింపు గింజలు కూడా వేసేసుకొని తాలింపు అయితే చేసుకోవాలి. ఇందులోకి నేను వారానికి సరిపడా నేను పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఇందులో అంతేకాకుండా టేస్ట్ రావాలి అనుకుంటే వెల్లుల్లి రోట్లో దంచి వేసుకోండి. సో ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవి క్రిస్పీగా కావాలన్నమాట. క్రిస్పీగా అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను. ఎందుకు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా మనం ఆయిల్లో కాస్త క్రిస్పీగా చేసుకోవాలి. క్రిస్పీగా అయితే ఏంటంటే మనకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సో ఈ విధంగా వీటిని కూడా 1-2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని క్రిస్పీగా చేసుకోవాలి. అంతేకాకుండా ఇందులోకి 1 టేబుల్ స్పూను పసుపు కూడా వేసేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకుంటేనే మనకు అందులో పచ్చి గ్రీనిష్ అనేది పోయి మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా వీటిని మనం కర్రీ లీఫ్ కూడా వేస్తాం కదా, కొత్తిమీర పుదీనా కూడా కాస్త క్రిస్పీగా కావాలి అన్నమాట. ఈ విధంగా క్రిస్పీగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రుబ్బి పెట్టుకున్న టమాటా పచ్చడి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసి చూడండి, పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్టీగా. సో మనం చెప్పాను కదండి, ఇంట్లో వర్క్ పడడం వల్ల ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కానీ మనం ఇంట్లో కూర చేయడానికి వీలు పడినప్పుడు ఇలాంటి పచ్చళ్ళు ఉంటే వేసుకొని తినడానికి వీలుగా ఉంటుంది. అంతేకాకుండా టిఫిన్స్లో కానీ అప్పుడప్పుడు పులిహోర ఇంట్లో చేస్తూ ఉంటాం కదా, పులిహోరలో కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా పచ్చడి కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. కలుపుకొని మొత్తం కంప్లీట్గా మనం ఇక్కడ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతనే జీలకర్ర మెంతుల పొడి అయితే కలుపుకోవాలి. ఫైనల్గా మనము జీలకర్ర మెంతుల పొడి కలుపుకుంటేనే ఈ పచ్చడికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చడి అంటే ఏ పచ్చడి అయినా సరే మనకి జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటేనే పచ్చడి టేస్టీగా మంచి వాసనతో ఉంటుందన్నమాట. సో ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అయితే సైడ్కి అయితే పెట్టేసుకోండి. సో పచ్చడి చల్లారిన తర్వాత మనము జీలకర్ర మెంతుల పొడి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే సర్వింగ్ బౌల్లో కానీ ఏదైనా గాజు సీసా కానీ ఇదే ఏదైనా బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా వారం రోజులకు పైన అయితే నిల్వ ఉంటుందండి. సో మీరైతే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, ఈ విధంగా చల్లారిన తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని మీకు నచ్చిన మీరు ఏ బౌల్లో స్టోర్ చేయాలనుకుంటారో ఆ బౌల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రిడ్జ్లో పెడితే ఒక 10 డేస్ 15 డేస్ వరకైనా నిల్వ ఉంటుంది. బయట పెడితే మాత్రం ఒక 7-8 రోజుల వరకు నిల్వ ఉంటుంది. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అంతేకాకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you all of you. Keep watching, keep smiling.